వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి లక్షల మందిని విశాఖపట్నానికి తరలించి అరకొర సౌకర్యాలు, తిండి సక్రమంగా లేక, ఆడ పడుకునేకి లేక, అండ్ విశాఖ ప్రజలకు మూడు నాలుగు రోజుల నుంచి విపరీతమైన ట్రాఫిక్, ఇవన్నీ క్రియేట్ చేసి సరే ప్రధాని గారిని పిలిపించి ఈరోజు యోగా కార్యక్రమాన్ని అయితే నిర్వహించారు. ఆ తర్వాత ఏంటి, ఇప్పుడు దీన్ని ఏ విధంగా కంటిన్యూ చేయబోతున్నారు? ఏదైనా పాఠశాలల్లో ఒక భాగం చేయబోతూ ఉన్నారా? ఈరోజు నిర్వహించిన ఈ ఘనమైన యోగా అని దాన్ని ఎట్లా కంటిన్యూ చేయబోతున్నారు అన్నదానికి నో ఆన్సర్. రేపు చేస్తారా యోగా? ఈ మ్యాట్లు ఎత్తుకెళ్ళిన వాళ్ళు ఎవరికో మ్యాట్లు ఇచ్చారట, మ్యాట్ల మీద ఎంత ఖర్చు పెట్టారో తెలియదు. ఒక్కొక్కరు ఇద్దరు రెండు మూడు మ్యాట్లు మడుచుకొని దగ్గర పెట్టుకొని పోతున్నారు. సరే, దానికి ప్రభుత్వం ఏం చేస్తుందిలేండి, ఎందుకంటే మా మన వాళ్ళ అలవాట్లు ఎట్లుంటాయి, దొరికితే రెండు మూడు కాదు పెద్ద లారీలు వచ్చి వేసుకొని వెళ్ళిపోతారు, పెద్ద లారీలు కాకుండా వేసుకొని వెళ్ళిపోతారు. ఒక్కొక్కరు ఆడ మ్యాట్లు రెండు మూడు నాలుగు ఒక్కొక్కరు రెండు సంఖ్యలో పెట్టుకొని పోతూనే ఉన్నారు. సరే, ఇదంతా పక్కన పెడితే ఇంకా ఫుడ్ ప్యాకెట్ల కోసం ఎత్తుకెళ్తున్నారు, పరిగెడుతున్నారు, దోసుకుంటున్నారు. ఫుడ్ ప్యాకెట్ల సంచులు ఒక్కొక్కరు ఎత్తుకొని రన్నింగ్ రేస్లో పరిగెత్తినట్లు పరిగెడుతూ ఉన్నారు, రకరకాలు. సరే, మొత్తం మీద అయితే వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, నిర్వహించారు. పొద్దున ఆరు గంటలకే పిల్లల్ని స్కూల్కి పంపించి ఆడ యోగాలని చెప్పి చేశారు. అంటే ఈ హంగామా ఇంక కొనసాగుతుందా? అట్లీస్ట్ యాజ్ పార్ట్ అవుతుందా ప్రజల జీవితాల్లో? దానికి ప్రభుత్వం ఏం చేయబోతుంది అన్నది తెలియదు. అండ్ మధ్యలో ఈయన మాజీ ఐఏఎస్ పీవీఎస్ శర్మ, మొత్తం మీద ఈయన క్రియేటివిటీ, ఈయన క్రియేటివిటీ చాలా గట్టిగా ఉన్నట్లు ట్వీట్లు మాత్రం బలేస్తారు. ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డేని పురస్కరించుకొని ప్రధాని నరేంద్ర మోదీ గారిని ట్యాగ్ చేసి ఆయన ఒక హెచ్చరిక చేశారు. ఎవరి గురించి చెబుతూ ఉన్నారో నాకైతే అర్థం కాలేదు, కానీ on International Yoga Day twenty twenty five new asanas will be unveiled with exclusive copyright అట. కొన్ని న్యూ ఆసనాలు ఉన్నాయట, విత్ ఎక్స్క్లూజివ్ కాపీరైట్ అంట. కొందరికి ఒక్కరికి మాత్రమే కాపీరైట్ ఉందట, ఎవరు వాడుకోకూడదట. ఏంటి ఆసనాలు? కపటాసనం, వెన్నుపోటాసనం, నమ్మక ద్రోహాసనం, అందితే జుట్టు అందకపోతే కాళ్ళ ఆసనం. ఎవరికి ఎవరి గురించి చెబుతున్నారో అర్థం కావట్లేదు. ఈ నాటికి నాలుగు మీద కొందరికి ఎక్స్క్లూజివ్ కాపీరైట్స్ ఉందట. హానరబుల్ ప్రైమ్ మినిస్టర్ అంటే నరేంద్ర మోదీ గారిని కూడా ట్యాగ్ చేశారు. Honourable Prime Minister Narendra Modiji is aware of the copyright of these asanas and also the impending betrayal అట. నరేంద్ర మోదీ గారికి ట్యాగ్ చేసి ఆయన వాన్ చేసుకుంటే ఎందుకు ఎవ ఎవరికి ఎవరికి ఉన్నట్లు ఈ కాపీ రైట్స్ అంతా ఏమో నాకైతే తెలియదు. ఇవేదో కొత్త ఆసనాలు మొత్తం మీద అయితే. ఈయన ఈ ట్వీట్ స్క్రీన్ షాట్ అయితే ఫుల్ సర్క్యులేట్ అవుతూ ఉంది.
ఆ తర్వాత వెంటనే ఇంకో ట్వీట్, ఇవాళ పొద్దున యోగా కార్యక్రమంలో సైకిల్ మీద నుండి పడి గ్లాస్ పగిలిందంట కదా, నిజమేనా? మాకు తెలియదబ్బా, మీరే చెప్పాలి. సైకిల్ మీద నుండి పడి గ్లాస్ పగిలిందంట, నిజమేనా అంటున్నారు. ఏమో మాస్టర్, అది కూడా మీరే చెప్పండి, తెలుసుకుంటాం మేము కూడా.